హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. మరి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దసరా కానుక ప్రకటించారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని మీరు యాక్టివేట్ చేసుకోవటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. తద్వారా మీరు విషయాన్ని అయితే వెంటనే మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతోపాటు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ అందించిన వారు అవుతారనమాట. మరి లేట్ చేయకుండా ఈ రోజుకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుకలు ప్రకటించేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. దీంట్లో మనం ముఖ్యంగా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళల కోసం సరికొత్త పథకాలను అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. రెండు భారీ శుభవార్తలను అయితే డ్వాక్రా మహిళల కోసం తీసుకురావడం అయితే జరిగిందండి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పరిపాలనతో ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉంది. మరి సూపర్ సిక్స్ పథకాలను తీసుకురావడమే కాకుండా వాటిని చక్కగా అమలు చేసి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల కళ్ళల్లో ఆనందాలను చవిచూసింది మన ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా మహిళల కోసం సంక్షేమ పథకాలకి పెద్ద పీట వేసిందని చెప్పొచ్చు అనమాట. ఎక్కువగా మహిళలకి ప్రాధాన్యతనిస్తూ ఈ యొక్క సంక్షేమ ప పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా కనుక మనం చూసుకుంటే తల్లికి వందనం కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, ఫ్రీ గ్యాస్ కానివ్వండి, అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నారు. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ, అదేవిధంగా మరి డిఎస్సిని కూడా తీసుకొచ్చి మరి ఎంతోమందికి లబ్ధి చేకూర్చారు అని చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా మరికొన్ని పథకాలను ప్రజల కోసం ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా మరి మనం చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి రెండు దసరా కానుకలను అయితే చెప్పబోతుంది అనమాట. ఈ రెండు అతి ముఖ్యమైన కానుకల్లో ముఖ్యమైనది ఏంటంటే దసరా సందర్భంగా దసరా రోజున ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి కూడా పదివేల రూపాయలు దసరా కానుకగా ఇవ్వబోతున్నారు. అంటే ఈ డబ్బుల్ని తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదనమాట. గతంలో మనకి పసుపు కుంకుమ కింద డబ్బులు ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ విషయం మీకు అందరికీ గుర్తుందో లేదో. అదే మాదిరిగా ఇప్పుడు దసరాకి దసరా కానుకగా పదివేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు. దీంతో పాటుగా దీంతో పాటుగా మూడు లక్షల రూపాయల పథకాన్ని కూడా తీసుకొచ్చిందనమాట. ఈ మూడు లక్షల రూపాయల లోన్స్ ఏ విధంగా అంటే మరి గ్రూప్లో ఉన్న ముగ్గురు సభ్యులకి మరి శ్రీనిధి పథకం ద్వారా ఈ మూడు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నారండి. అంటే గ్రూపు మొత్తం మీద మూడు లక్షలు కాదు, గ్రూపులో ఉన్న ముగ్గురు సభ్యుల్ని మీరే ఎంపిక చేసుకోవాలన్నమాట. ముగ్గురు సభ్యుల్ని ఎంపిక చేసుకున్న తర్వాత ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు చొప్పున తొమ్మిది లక్షల రూపాయల వరకు రుణాన్ని అయితే ఇవ్వబోతున్నారు. ఈ రుణాన్ని వడ్డీ లేకుండా ఇవ్వబోతున్నారండి. మీరు ఎలాంటి వడ్డీ చెల్లించాల్సిన అవసరం లేదనమాట.
అసలు మాత్రం సకాలంలో చెల్లిస్తే సరిపోతుందండి. మరి మూడు లక్షల రూపాయల డబ్బులు అంటే మరి చిన్న విషయం అయితే కాదు. ఈ రోజుల్లో డబ్బులు మనకి అవసరమయ్యి డబ్బులు బయట తెచ్చుకుంటే కనుక రెండు రూపాయలు మూడు రూపాయలు ఆ పైన వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. అదేవిధంగా మనం బంగారాన్ని తాకట్టు పెట్టుకోవాలనుకున్నా కానీ ఎంతో కొంత వడ్డీ కూడా చెల్లించాల్సి వస్తున్న పరిస్థితుల్లో మరి గవర్నమెంట్ వారు ఈ విధంగా పథకాన్ని తీసుకురావడం అనేది చాలా చాలా ఆనందించాల్సిన విషయం అన్నమాట. మరి మీ గ్రో మీ డ్వాక్రా గ్రూప్లో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి పది మంది సభ్యుల్లో మొదటి విడతగా ముగ్గురికి అవకాశం ఇస్తారండి. మరి రెండో విడత మళ్ళీ జనవరిలో ఇవ్వడం అయితే జరుగుతుంది. అప్పుడు ఒక ముగ్గురికి ఇస్తారు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ మే నెలలో మరొక నలుగురికి, అలాగా గ్రూప్లో పది మంది సభ్యులకి కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇవ్వబోతున్నారన్నమాట. అంటే గ్రూపు మొత్తానికి తొమ్మిది లక్షల రూపాయల వరకు ఈ యొక్క రుణాలు అయితే రాబోతున్నాయి. వడ్డీ లేని రుణాలు రుణాలు అయితే రాబోతున్నాయండి. ఎలాంటి వడ్డీ కానీ మీరు చెల్లించాల్సిన అవసరం అయితే లేదనమాట. ఈ డబ్బుల్ని గ్రూపులో ముగ్గురికి, అది మీ ఇష్టం అనమాట, ముగ్గురికైనా ఇచ్చుకోవచ్చు. లేకపోతే తొమ్మిది లక్షల రూపాయలని గ్రూపులో పది మంది కూడా సమానంగా తీసుకుని వాటిని సకాలంలో డబ్బుల్ని అయితే మీరు తిరిగి చెల్లించుకుంటే ఇంకా చాలా మీకు మంచి జరుగుతుందన్నమాట. మరి ఇంత మంచి రెండు గొప్ప విషయాలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా పదివేల రూపాయలని దసరా కానుక ఇవ్వబోతున్నారు. మరి ఈ పదివేల రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనేది ఒకసారి మనం చూసుకుందాము. ఈ పదివేల రూపాయలు ఎలాంటి గ్రూపులకు వస్తాయంటే మరి రుణాలు తీసుకున్న తర్వాత సకాలంలో ఎవరైతే చెల్లిస్తారో, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి చెల్లిస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పదివేల రూపాయలు అనేవి వస్తాయి. అంటే గ్రూప్ని పర్ఫెక్ట్గా ఎవరైతే మెయింటైన్ చేస్తారో వారికి మాత్రమే పదివేల రూపాయలు రావడం అయితే జరుగుతుంది. మరి లక్షల లక్షలు రుణాలు తీసుకుని సకాలంలో సరిగా కట్టక మరి మీరు ఇలాగ బ్యాంక్ వారిని ఇబ్బంది పెడుతూ ఉంటే అలాంటి గ్రూపులకైతే ఎట్టి పరిస్థితుల్లోనూ రావండి. ఏదైతే డ్వాక్రా సంఘాలకు సంబంధించిన డ్వాక్రా గ్రూపులు యాక్టివ్గా ఉంటాయో చక్కగా మరి గవర్నమెంట్ వారు ఇచ్చే అన్నీ కూడా వినియోగించుకుంటూ ఆ డబ్బులు తీసుకున్న తర్వాత సకాలంలో మళ్ళీ తిరిగి బ్యాంకులకు చెల్లిస్తూ ప్రతి నెల ఐదో తారీఖు లోపున ఎవరైతే బ్యాంకులకు తీసుకున్న అప్పుకి వడ్డీతో సహా చెల్లిస్తూ ఉంటారో అలాంటి గ్రూపులకు మాత్రమే ఈ పదివేల రూపాయలు దసరా కానుకగా రాబోతున్నాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇన్యాక్టివ్గా లేకపోతే ఇర్రెగ్యులర్గా ఉండే గ్రూప్స్ ఏమైనా ఉంటే కనుక ఇక నుంచి అంటే మీరు వచ్చే నెల నుంచి కూడా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేశారనుకోండి, వచ్చే దసరాకి మీకు కూడా వస్తాయన్నమాట. కాబట్టి డబ్బులు రాని వాళ్ళు కూడా ఏమీ చింతించాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్గా గ్రూప్ ఎవరైతే రన్ చేస్తారో వారికి మాత్రమే ఇవ్వాలి అని చెప్పి అప్రిషియేషన్ కింద ఇవ్వాలి అని చెప్పేసి గవర్నమెంట్ వారు నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఇలా నిర్ణయం తీసుకోవడం కూడా చాలా ముఖ్యమైన బలమైన కారణాలు ఉన్నాయండి. ఈ విధంగా చేయడం వల్ల డ్వాక్రా సంఘాల్లో ఉండే మహిళలకి దీని మీద ఒక ఆసక్తి కూడా వస్తుందన్నమాట. సకాలంలో తీసుకున్న అప్పులను చక్కగా చెల్లించేసుకోవాలని, అదేవిధంగా గ్రూపుల్ని చక్కగా మెయింటెనెన్స్ చేసుకోవాలనే వాళ్ళ వాళ్ళల్లో ఒక ఆతృత కూడా రావాలన్న ఉద్దేశంతో దసరా కానుకగా ఈ యొక్క పదివేల రూపాయలని తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ పదివేల రూపాయలని గ్రూప్ మొత్తం మీద చెక్ రూపంలో గవర్నమెంట్ వారు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ మొత్తాన్ని కూడా మనకి అక్టోబర్ రెండో తారీఖున దసరా పండుగ సందర్భంగా అప్పటికే అప్పటికి మహిళలకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది.
ఇది చాలా చాలా మంచి విషయం అండి. మహిళలు ఆనందంగా పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ విధమైన కార్యక్రమాన్ని చేపట్టింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా మరి ఈ మూడు లక్షల రూపాయల పథకానికి మేము ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఈ మూడు లక్షల రూపాయల రుణాల కోసం మేము ఎప్పుడు అప్లై చేసుకోవాలని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదండి. మీ గ్రూపులపైన మీకు సంబంధించినటువంటి సీసీలు ఉంటారు కాబట్టి మీరు వాళ్ళని అడిగితే కనుక వాళ్ళ దగ్గర పూర్తి సమాచారం అనేది ఉంటుందన్నమాట. మరి సీసీల దగ్గరకి మీరు మీరు వారిని సంప్రదించిన తర్వాత మీకు మీ గ్రూపులో ఎవరికైనా ముగ్గురికి ఇవ్వాలనుకుంటున్నారు, అది మీరు డిసైడ్ చేసుకుని సీసీకి చెప్తే కనుక సీసీ మీ ద్వారా అప్లై చేయించడం అయితే జరుగుతుందండి. ఈ రుణాలు కూడా వెంటనే బ్యాంక్ వారు శాంక్షన్ కూడా చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా కొన్ని ఇంకా కొన్ని కొత్త రుణాలు కూడా ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. సకాలంలో చక్కగా గ్రూపులు రన్ చేసుకునే వాళ్ళకి మరికొన్ని కొత్త కొత్త రుణాలు కూడా ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా మహిళలకు కూడా మరి ఆనందం వ్యక్తం వ్యక్తం చేస్తూ ఉన్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారంతా కూడా యొక్క విషయాన్ని గమనించండి. దీనిపైన పూర్తి సమాచారం మీకు కావాలి అంటే కనుక మీరు మీ సీసీఎల్ని అడిగితే కనుక వాళ్ళు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేకపోతే మీరు బ్యాంకుల వద్దకు వెళ్ళినా కానీ బ్యాంకులో ఉన్న అధికారులు కూడా మీకు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా గమనించండి. ఈ రెండు పథకాలతో కూడా ఈ రెండు పథకాలతో పాటు మహిళలకు మరొక మంచి పథకాన్ని అమలు చేయబోతోంది ఏపీలో కుటుంబ ప్రభుత్వం. అదేంటంటే ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా. ఈ పథకాన్ని కూడా దసరా కానుకగా ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. దీంతో పాటుగా వాహన మిత్ర పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లు, అలాగే ట్యాబ్ క్యాబ్ డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు ఉంటారు కదా, వారందరికీ కూడా పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఎందుకంటే ఫ్రీ బస్ పథకం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లు చాలా ఆర్థికంగా నష్టపోతున్నాము అని చెప్పి చాలా ఆందోళన వ్యక్తం చేయడం అయితే జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పదిహేను వేల రూపాయలు మరి డ్రైవర్లకు ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి దసరా పండుగ రోజు వచ్చేటటువంటి ఈ యొక్క కానుకల్ని మీరందరూ కూడా అందుకోండి. దీనిపైన ఏమైనా సమాచారం కావాలి అనుకుంటే మీరు సచివాలయాల వద్దకు వెళ్ళా కానీ మీకు డీటెయిల్గా తెలియజేస్తారనమాట. దీంతో పాటుగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రేషన్ కార్డుల, స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతుందండి. స్మార్ట్ రేషన్ కార్డులు మీరు తీసేసుకోవాలి అందరూ. ఇప్పటివరకే చాలాకి చాలా మట్టుకి పంపిణీ కూడా చేయడం జరిగిపోయిందనమాట. అయితే కొన్ని కారణ సాంకేతిక కారణాలు, అదేవిధంగా మీ ఇచ్చిన ఆధార్ కార్డులు తప్పులు ఉండటం వల్ల కొంతమందికి రేషన్ కార్డులలో తప్పులుగా ముద్రించబడ్డాయి అనమాట. అంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ కానివ్వండి, అడ్రస్ మిస్టేక్స్ కానివ్వండి ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మరి గవర్నమెంట్ వారు ఒక అప్డేట్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఎవరికైనా రేషన్ కార్డులో తప్పులు ఉంటే కనుక వెంటనే సరి చేసుకోమని చెప్పడం అయితే జరిగింది. దీనికి మీ దగ్గర ఎలాంటి రుసుము తీసుకోకుండా మరి సచివాలయాలకు వద్దకు వెళ్తే అక్కడ అధికారులు మీకు వెంటనే సరిచేసి ఇస్తారండి. ఈ ఆప్షన్ని అక్టోబర్ ముప్పై ఒకటి వరకు కూడా పెట్టిందనమాట. అంటే ఎలాంటి రుసుము లేకుండా మీరు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఈ తప్పులు సరిదిద్దుకోవడం చేసుకోవచ్చు. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత అయితే నామమాత్రపు రుసుము తీసుకుని చేస్తారన్నమాట. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత కూడా చేస్తారు. అంటే అప్పుడు మీకు ముప్పై ఐదు రూపాయల చొప్పున డబ్బులు అనేవి తీసుకుని తర్వాత మీకు ఆ రేషన్ కార్డు అనేది పోస్టల్ ద్వారా ఇంటికి పంపిస్తారన్నమాట. ఇవేమీ లేకుండా ఉండాలంటే మీరు అక్టోబర్ ముప్పై ఒకటి లోపుగా మీ కార్డుల్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకోవాలి అని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. చెప్పడం కూడా జరిగిందనమాట. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు యాక్టివ్లో ఉంచుకోవాలి. దానికి ఎన్పిసిఐ లింకింగ్ చేయించుకుని సిద్ధంగా ఉండండి. ఆధార్ కార్డుకు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే రేషన్ కార్డుకు కూడా మరి వేలిముద్ర అథెంటికేషన్ ద్వారా మీరు కూడా దానికి కూడా కేవైసీ అనేది కంప్లీట్ చేయాలన్నమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. మరి ఈ రెండు సరికొత్త పథకాలు మీరందరూ కూడా తీసుకోవాలన్నమాట. మీకు దీనిపైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను కామెంట్ రూపంలో మీకు రిప్లై అనేది ఇస్తానన్నమాట. దీంతోపాటు ఇంకా మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మీ గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్తే కనుక అక్కడ ఉన్న అధికారులు మీకు క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదండి వాటి వీడియో. ప్రభుత్వం నుంచి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you friends, thank you for watching. Bye.